Kiran Bhakti టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు పెళ్లి కాని వాళ్ళందరి కొరకు నేను ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని చెప్తానండి. అదేంటంటే, జూలై ఆరవ తారీఖు నుంచి శ్రీ వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు వస్తున్నాయి. అయితే వివాహం కాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఒక అద్భుతమైనటువంటి రహస్యాన్ని చెప్తాను. అదేంటంటే, చెరుకు ముక్కలు ఉంటాయి కదండి, ఆ చెరుకు ముక్కలను తొమ్మిది తీసుకోవాలండి. తొమ్మిది తీసుకొని పువ్వత్తులు ఉంటాయి, పువ్వత్తులని ఆవు నేతిలో ముంచి ఆ తొమ్మిది చెరుకు ముక్కల పైన పెట్టేసుకుంటూ ఓం శ్రీ మాంగళ్య వారాహ్యై నమః చక్కగా ఈ మంత్రాన్ని జపిస్తూ ఆ తొమ్మిది దీపాలను varahi ammavaru ముందర వెలిగించాలి. అయితే ఇది సూర్యోదయం కన్నా ముందర ఒక్కసారి చెయ్యాలి. ఇదే విధానాన్ని సాయంత్రం ఆరు గంటల తర్వాత సూర్యాస్తమయములోనే ఈ దీపాలను మళ్ళీ వెలిగించాలి. ఇలా పెళ్లి కానటువంటి వాళ్ళు ఉదయము సాయంత్రము తొమ్మిది రోజులు కూడా ఓం శ్రీ మాంగళ్య వారాహ్యై నమః ఈ మంత్రాన్ని జపిస్తూ తొమ్మిది రోజులు కూడా ఉదయం సాయంత్రం చెరుకు దీపాలను ఎవరైతే వెలిగిస్తారో వాళ్లకు ఇష్టకన్యా ప్రాప్తి, ఇష్టవరప్రాప్తి, అంటే వాళ్ళు ఇష్టపడేటటువంటి ఒక చక్కని సంబంధం మీకు లభిస్తుంది. అంతేకాకుండా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్ల మీకు చక్కని సౌభాగ్యత్వం కూడా వర్తిస్తుంది. అందుకని ఈ వారాహి నవరాత్రులలో ఈ విధంగా చేయండి. ఒకవేళ మీకు ఇలా చేయడం వీలు కాని పక్షంలో కిరణ్ భక్తి టీవీ వారు శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులను జరిపిస్తున్నారు. కాబట్టి కింద కనబడుతున్నటువంటి నెంబరికి మీ పేరు, గోత్రనామములు, మీకున్నటువంటి సమస్యలను తెలియచేస్తే ప్రత్యేకమైనటువంటి పూజలు మీ తరపు నుంచి మేమే జరిపించి దానికి సంబంధించినటువంటి ప్రసాదములను పంపిస్తాము. ఆ అమ్మవారి అనుగ్రహం వల్ల మీకు అద్భుతమైనటువంటి దంపతీ యోగము, వివాహ యోగము కలుగుగాక. సర్వే జనా సుఖినో భవంతు. ఓం.